ఆ ఆ ఆ ఆ. ఇచ్చకాలు నాకు నీకు నికనేలరా, ఇచ్చకాలు నాకు నీకు నికనేలరా, ఇచ్చకాలు నాకు నీకు నికనేలరా, నీ అచ్చపు కోరిక నాతో ఆనతీరా ఓరి ఇచ్చకాలు నాకు నీకు నికనేలరా. ఆ. అమ్మితి నా మేను నీకు అప్పుడే ఓరి చూపు జిములనే చకేమైనా చిత్తగించరా. అమ్మితి నా మేను నీకు అప్పుడే ఓరి చూపు జిములనే చకేమైనా చిత్తగించరా. అమ్మక చెల్లానే నీకు అడ్డమా ఓరి, అమ్మక చెల్లనే నీకు అడ్డమా ఓరి, ఇంపు గుమరింపుచు నా గుట్టు కొల్లగొంటి ఓరి ఇచ్చకాలు నాకు నీకు నికనేలరా, నీ అచ్చపు కోరిక నాతో ఆనతీరా ఓరి ఇచ్చకాలు నాకు నీకు నికనేలరా. ఆ ఆ. జట్టిగొంటి విధి నన్ను చాలదాోరి చిట్టింట్ల నీవే చక చిత్తగించరా. జట్టిగొంటి విధి నన్ను చాలదాోరి చిట్లింట నీవే చక చిత్తగించరా. ఎట్లయినా నీకింత ఎదురా ఓరి, ఎట్లయినా నీకింత ఎదురా ఓరి, నీ పట్టిన చలమే చెల్లె బాపురా ఓరి ఇచ్చకాలు నాకు నీకు నికనేలరా, నీ అచ్చపు కోరిక నాతో ఆనతీరా ఓరి ఇచ్చకాలు నాకు నీకు నికనేలరా. ఆ.
వేసాల వెంకటగిరి విభుడా నేడోరి నీ చేసిన మన్ననలిట్టె చిత్తగించరా. వేసాల వెంకటగిరి విభుడా నేడోరి నీ చేసిన మన్నలిట్టే చిత్తగించరా. వాసన కస్తూరి మేని వనెకాడ, వాసన కస్తూరి మేని వనెకాడ నీ ఆశల మేకులేదకే నదిరావోరి ఇచ్చకాలు నాకు నీకు నికనేలరా. నీ అచ్చపు కోరిక నాతో ఆనతీరా ఓరి ఇచ్చకాలు నాకు నీకు నికనేలరా. నీ అచ్చపు కోరిక నాతో ఆనతీరా ఓరి ఇచ్చకాలు నాకు నీకు నికనేలరా. ఆ. ఆ.